ఈరోజు రుచికరమైన తోటకూర వడియాలండి. ఎంత బాగుంటుందో ఈ కూర. పూర్వకాలం సాయంత్రం పూట కందిపొడి, తోటకూర వడియాలు, వేడివేడి చారు, అప్పడాలు వీటితోటే తినేవారు. భలే రుచికి రుచికి ఆరోగ్యం కూడా అన్నమాట. ఆకుకూరలు ఏ విధంగా తిన్నా ఆరోగ్యమే కదా. సో ముందు లేత తోటకూర కనుక మీకు కనుక దొరికితే చక్కగా శుభ్రంగా కడిగేసేసి, కడిగిన తర్వాత తరిగితే వీటిలో పోషక విలువలు అలానే ఉంటాయి, మీకు తెలుసు కదా. సో ఇవంతా చక్కగా శుభ్రంగా కడిగేసి సన్నగా తరుక్కుని అట్టు పెట్టుకోండి. ఇంత సన్నం తరిగితే చాలండి. తర్వాత ఒక మూకుడు పెట్టుకుని పోపుకి సరిపడనంత మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ పోపుకి వేసుకోండి. ఇది ఎక్కువ నూనె తీసుకోదండి కాబట్టి మంచి ఆరోగ్యం కదా. నూనె మనం వేసినా కూడా అది పైన తేలుతుంది తప్ప నూ కూరలో కలవదు. దీనికి పోపుకి కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఇవన్నీ పోపుకి బాగుంటాయండి. మినప్పప్పు, వీటిల్లో వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ఏమీ లేకుండా చెప్తున్నాను. కొంచెం జీలకర్ర, ఒక్క ఎండుమిరపకాయ సరిపోతుందండి. కారం ఎక్కువ తీసుకోదు కాబట్టి ఒకే ఒక ఎండుమిరపకాయ దీనికి సరిపోతుంది. ఇదే గనక తోటకూర పెసరపప్పు అయితే గనక అల్లం, పచ్చిమిరపకాయ అవన్నీ వేసుకొని చేసుకోవచ్చు. దీనికి మాత్రం ఈ పోపు దినుసులు మాత్రమే వేస్తాము. పోపంతా చక్కగా ఎర్రగా వేగిన తర్వాత, అంటే మెయిన్ ఆవాలు చిటపటలాడేదాకా వేయించి పోపు వేగిపోయిన తర్వాత నెమ్మదిగా వేపుకుంటే సిమ్లో పెట్టుకుని చక్కగా వేగుతుందండి ప్రాపర్గా. ఇంతవరకు వేగిన తర్వాత మనం తరిగిన తోటకూరనంతా చక్కగా ఈ మూకుడులో వేసేసుకోవాలి. తర్వాత వీటికి మొత్తం కూరంతా వేసేసుకున్న తర్వాత దీనికి రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. వడియాల్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి ఈ తోటకూరకి సరిపడినంత మాత్రమే మీరు వేసుకోండి, సరిపోతుంది. ఉప్పు, కొంచెం పసుపు పసుపు మనం ఆల్రెడీ ఎప్పుడు జీలకర్ర మెంతిపులు పొడి పెట్టుకుంటాం కదండి. సో వేయించిన జీలకర్ర పొడి కొంచెం పైన వేస్తే సరిపోతుంది. వీటిని వేసేసి చక్కగా ఈ కూరని మంచిగా కలిపేసేసి పోపుతో చక్కిందంతా పోపు ఉంది కదండి, చక్కగా దీన్ని నెమ్మదిగా కలుపుకొని ఈ పోపంతా కలిసేలాగా కలుపుకుని, వీటిల్లో తోటకూరలో ఆల్రెడీ వాటర్ ఉంటుందండి, కానీ మనం వెయ్యంగానే అది బయటికి రాదు కాబట్టి ఈ కూర ఉడకడానికి సరిపడా చిన్న గ్లాసులో నీళ్లు తీసుకుని పైన చిలకరించుకునేంత తీసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఉడికిన తర్వాత ఆటోమేటిక్గా వాటర్ దానంతటా అదే బయటికి వస్తుంది కదా, అందుకని.
ఇలా కొంచెం జస్ట్ చిలకరించుకునేసి పైన మూత పెట్టేసుకుని సన్నటి సెగ మీద చక్కగా వే ఉడుకుతూ ఉంటే చాలా బాగుంటుందండి కూర. తోటకూర, ఆకుకూరలన్నీ పిల్లలకి ఆల్మోస్ట్ రోజు అన్నంలో భాగంగా చేసుకుంటే బాగుంటుంది. మొహం మీద వచ్చే చిన్న చిన్న వైట్ ప్యాచెస్ రాకుండా ఉంటాయన్నమాట ఆకుకూర ఎక్కువ తింటే. అండ్ చిన్నపిల్లలు ఉంటే గనక ఒక చిన్న బెల్లం ముక్క వాళ్ళకి ప్రతిరోజు పెట్టారంటే విటమిన్ డెఫిషియన్సీ ఆటోమేటిక్గా తగ్గి మొహం మీద తెల్ల మచ్చలు రాకుండా ఉంటాయన్నమాట. సో ఇలా మూత పెట్టుకుని పక్క నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ ఇంత వేపు ఇంత ఉడికితే సరిపోతుందండి. ఈ స్టేజ్లో దీన్ని పక్కన పెట్టుకొని మనం చక్కగా వడియాలకి రెడీ పెట్టుకుందాము. వడియాలు ఇంట్లో అయితే చాలా రుచిగా ఉంటాయండి, బయట అయితే మళ్ళీ బాగా గట్టిగా ఉంటాయి. నేను సమ్మర్ వచ్చిందంటే ఒక రెండు బుడిద గుమ్మడికాయ వడియాలు పెట్టుకుంటేనే సంవత్సరం అంతటికి ఎవరన్నా వచ్చినా ఎవరికన్నా ఇవ్వాలన్నా సరిపడా ఉంటాయన్నమాట. మధ్య మధ్యలో ఇలా కూరలు చేసుకోవాలన్నా రాత్రిపూట ఆథరువుగా కూడా చాలా బాగుంటాయి. అందుకని ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, బియ్యం, రవ్వ, ఈ వడియాలు, ఆ తర్వాత ఊర మిరపకాయలు, ఇవన్నీ సమ్మర్ వచ్చిందంటే పెద్ద పని అనమాట. సో ఈ వడియాలు వేపుకునేందుకు సరిపడా నూనె పెట్టుకొని ఒక ప్లేట్లో పేపర్ కానీ టిష్యూ కానీ వేసుకుని రెడీ పెట్టుకోండి. ఇవి బూడిద గుమ్మడికాయ వడియాలు నేను ఇన్ని తీసుకున్నానండి కూరకి సరిపడా. ఇవి చక్కగా వేయించాక కూడా భలే కరకరలాడుతుంటాయి. ఇంట్లో వేయించుకు ఇంట్లో చేసుకున్నవి ఎప్పుడైనా బాగుంటాయండి, గట్టిగా ఉండకుండా ఉంటాయన్నమాట. సో ఇవి నూనె మొత్తం కాగిపోయిన తర్వాత ఈ వడియాలు వేయించేసుకోండి. వడియాలు పెట్టడం ఒక ఎత్తు అయితే కరెక్ట్గా వేపుకోవడం ఒక ఎత్తు అండి. అవి సరిగ్గా వేడ వేగకపోతే గట్టిగా ఉంటాయి, ఎక్కువ వేగితే చేదొచ్చేస్తాయి. కాబట్టి చక్క నెమ్మదిగా నూనె వేడయ్యాక మొత్తం తగ్గించేసుకుని అప్పుడు మీకు కావాల్సినంత చక్కగా వేగే లోపలంతా వేగే వరకు నీట్గా వేయించేసుకోండి. ఇంతకుముందు చెప్పినట్టు పూర్వకాలం రాత్రిపూట చారు వడియాలు, అప్పడాలు వడియాలు ఇవే తినేవాళ్ళు, వేడి వేడి చారు పెట్టుకుని చక్కగాను. అప్పుడు వాళ్ళకి అవన్నీ తెలియవు కదా ఇప్పుడు వచ్చే ఫాస్ట్ ఫుడ్ అదంతా. సో ఖచ్చితంగా ఇంట్లోనే తినేవాళ్ళు అనమాట. ఇలా చక్కగా ప్రాపర్గా వేపుకున్న తర్వాత వీటిని మనం పక్కన ప్లేట్ పెట్టుకున్నాం కదండి, పేపర్ వేసేసి ఆ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంత వేగితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవి వడియాలండి. ఇవి మెత్తగా వేపేసిన తర్వాత కొంచెం చల్లారకి మెత్తగా పొడి చేసేసుకుని మీకు కరకరలాడుతూ తినాలంటే అప్పటికప్పుడు కూరలో వేసుకోండి, లేదా కొంచెం మెత్తగా తినాలనుకునే వాళ్ళు కూరలో వేసేసి కాసేపు ఉన్నాక తింటే మెత్తగా ఉంటాయన్నమాట. మీ రుచికి అనుగుణంగా మీ కుటుంబాన్ని ఎలా తింటే ఇష్టపడతారో అలా ఈ వడియాలని తోటకూరలో కలుపుకోవాలన్నమాట.
ఇలా వేపుకున్న వడియాలని ఇలా చూస్తారు కదండి, సగం ఇలానే అయిపోతాయి, తినేస్తారు మధ్యలో కూరకి. మా ఇంట్లో చాలా రుచిగా ఉంటాయి బూడిద గుమ్మడికాయ వడియాలు. సో ఇలా పైనంతా చక్కగా చల్లేసేసుకుని, నేను ముందు చెప్పినట్టు మీకు కరకరలాడుతూ కావాలంటే అన్నం తినే ముందు వేసుకోండి. మెత్తగా ఉన్నా పర్వాలేదనుకుంటే గనక మొత్తం అయిపోయాక వేసేసుకుని కాసేపు అలా అట్టు పెట్టుకుంటే కొంచెం మెత్తబడతాయి వడియాలు. ఇంతేనండి, తోటకూర వడియాల కూర రెడీ అయిపోయింది. అటు తోటకూర బలం, ఇటు నూనెలో వేగి కరకరలాడే ఈ వడియాలతో కూడిన ఈ కూర అన్నంలోకి చాలా అద్భుతంగా ఉంటుంది. వేడివేడిగా తింటే భలే రుచి కూడాను. అన్నంలో వేడి నెయ్యి వేసుకుని పిల్లలకు పెట్టారనుకోండి, మంచి ఈ కాలం పిల్లలకు అసలు కొన్ని కొన్ని పిండి వంటలు అయితే పూర్వకాలంవి తెలియవు కూడా అనుకుంటాను. ఇలా కుంపట్లో చేసేవాళ్ళండి మా నాయనమ్మ గారు వాళ్ళు. ఇలాంటి మంచి కూర మీరు తయారు చేయండి చక్కగా. ఇంతేనండి, అయిపోయింది. వీటిని ఒక బౌల్లో తీసేసుకుని వడ్డిచ్చేసుకోవడానికి రెడీ అయిపోయింది అనమాట కూర. ఇలా వేడివేడిగా పొగలతోటి చక్కగా అన్నంలో అంత నెయ్యేసి పిల్లలకి కలిపి పెట్టేస్తే చక్కగా తినేస్తారు. ఇంట్లో చేసుకున్న ఫుడ్ ఎప్పుడూ కూడా బలము అండ్ ఆరోగ్యం కూడా. మీరు తయారు చేయండి, మీకు ఎలా కుదిరిందో నాకు చెప్పండి. బూడిద గుమ్మడికాయ వడియాలు ఈసారి సమ్మర్ వచ్చినప్పుడు నేను చెప్తానండి, ఎంత రుచిగా మరమరలాడుతూ ఉంటాయంటే ఇంట్లో పెట్టుకున్నవి. ఇగోండి ఇలా ఎంత కూరైనా తినేయాలనిపించేలాగా. తోటకూర ఆటి రాదు కాబట్టి ఫ్రెష్ దొరికినప్పుడు చక్కగా తెచ్చుకుని బోల్డ్ రకాలుగా చేసుకోవచ్చు అనమాట. అందులో ఇదొక కూర నేను ఈరోజు చూపించాను. మీరు తయారు చేసి ఎలా కుదిరిందో చెప్పండి. Thanks for watching. Bye bye.